Hi friends, welcome to my channel. Friends, మనకు సొంతంగా పోస్ట్ ఆఫీస్ ప్రారంభించే అవకాశం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, కేవలం 5,000 పెట్టుబడి పెడితే సరిపోతుంది, 20,000 పైనే ఆదాయం వస్తుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెలకు 80,000 వరకు మీకు అయితే ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. కేవలం పోస్ట్ ఆఫీస్ ద్వారానే అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అదేంటి అంటే పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజ్ 2.0కి సంబంధించి అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే బిజినెస్ విత్లో ఇన్వెస్ట్మెంట్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, post office నుంచి అయితే అతిపెద్ద అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి వివరాలు కనుక చూసినట్టయితే ఫస్ట్గా ఇందులో 18 ఇయర్స్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. 10th class pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ఫ్రాంచైజ్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఫ్రెండ్స్, ఫస్ట్గా మినిమం 5,000 రూపీస్ ఉంటే సరిపోతుంది. పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజ్ స్కీమ్కి సంబంధించి మీరు అయితే అర్హులు అండ్ అందులో ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన అంటే ఎలా ఏం రిక్వైర్మెంట్ అంటే ఫస్ట్గా 5,000 అయితే రూపీస్ కావాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇందులో 2 టైప్స్ ఆఫ్ ఫ్రాంచైజెస్ ఉంటాయి. అవి ఏంటి అంటే first franchise outlet and postal agents అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఫ్రాంచైజ్ అవుట్లెట్ ఉంటుంది కదా, అది ఏంటి అంటే ఫస్ట్గా registered post, speed post, money order ఇలాంటి సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పోస్టల్ ఏజెంట్స్ ఉంటాయి కదా, rural to urban areas, urban to rural areas, ఏదైనా స్టేషనరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి అయితే అక్కడ నుంచి ఇక్కడికి సరఫరా చేయడం జరుగుతుంది. వాటిని పోస్టల్ ఏజెంట్స్ అని అంటారు. ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఫస్ట్గా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఎలిజిబిలిటీ చూస్తే ఫ్రెండ్స్ అట్లీస్ట్ 18 ఇయర్స్ అయితే దాటి ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 10th class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు సిటిజన్ ఆఫ్ ఇండియా, మీరు అయితే ఇండియాకి చెందిన వారు అయితేనే ఉండాలి, వాళ్ళు అయితే అర్హులు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ఒక నోట్ అయితే ఇవ్వడం జరిగింది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అన్న మీ అంటే మీరు ఎవరైనా మీ అంటే మీ రిలేటివ్స్లో అంటే మీ ఫ్యామిలీ మెంబర్లో ఎవరు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి ఉండకూడదు, అంటే ఒకవేళ ఉంటే మీరు అయితే ఎలిజిబుల్ కాదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, కంపల్సరీ ఇది అయితే పోస్టల్ డిపార్ట్మెంట్కి టచ్ లేకుండా ఉన్న అభ్యర్థుల కోసమే అని మెన్షన్ చేయడం జరిగింది. Friends, and commission and income details చూసినట్టయితే మీకు ఏ విధంగా ఇన్కమ్ రావడం జరుగుతుంది అంటే ఫ్రెండ్స్, ఫస్ట్గా ప్రతి ట్రాన్సాక్షన్కి మీకు అయితే 3 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అది కూడా పోస్ట్ బుకింగ్ అంటే రిజిస్టర్డ్ పోస్ట్ బుకింగ్ పైన అని మెన్షన్ చేశారు. అండ్ స్పీడ్ పోస్ట్ మీద 5 రూపీస్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ కమిషన్ చూసినట్టయితే 3.50 rupees, 3.50 అయితే రావడం జరుగుతుంది ప్రతి మనీ ఆర్డర్ మీద. అది బిట్వీన్ 100 నుంచి 200 రూపీస్ మధ్య ఉన్న మనీ ఆర్డర్ మీద మీకు అయితే 3.50 రూపీస్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అంతకన్నా ఎక్కువ ఉంటే మీకు అయితే 5 రూపీస్ రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ అడిషనల్గా 20% ఇన్సెంటివ్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అది ఏంటి అంటే మంత్లీ టార్గెట్ అయితే మీరు దాటితే, అంటే టార్గెట్ని మీరు బీట్ చేస్తే మీకు అయితే మంత్లీ 20% ఇన్సెంటివ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అండ్ కమిషన్ వచ్చి అండ్ అదనంగా 5% కమిషన్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అది కూడా పోస్టల్ స్టాంప్స్ మీద అండ్ స్టేషనరీ మీద అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే నెక్స్ట్ ఇన్కమ్, ఇక్కడ ఎస్టిమేటెడ్ ఇన్కమ్ పాసిబిలిటీ ఎర్నింగ్స్ చూసినట్టయితే మీకు అయితే మ్యాక్సిమం మినిమం మీకు అయితే 80,000 పర్ మంత్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఇక్కడ చూశారు కదా, మీకు అయితే తప్పకుండా 80,000 వరకు అయితే మీకు నెలకు రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. Friends, training and complete information చూసినట్టయితే మీకు మొత్తం ట్రైనింగ్ అండ్ మొత్తం ఇన్ఫర్మేషన్, మీకు ఏ విధంగా ఈ స్కీమ్లో పాల్గొనాలి, మీకు ఏ విధంగా పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ ఎలా చేసుకోవాలి అంటే మొత్తం వాళ్ళే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ విధంగా కమిషన్ డీటెయిల్స్ అంటే ఏ విధంగా మనకు కమిషన్ వస్తుంది మొత్తం వాళ్ళే చెప్తారు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏం లేదు, మీరు జస్ట్ మీ మెయిన్ పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి సంప్రదించగలరు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి మీరు అయితే మీ డీటెయిల్స్ అంటే మీకు పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజ్ 2.4 2.0కి సంబంధించి మీరు డీటెయిల్స్ అడిగితే వాళ్ళే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ట్రైనింగ్ అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్లో ఫస్ట్ పాయింట్ అదే ఇవ్వడం జరిగింది. మొత్తం వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ప్రొవైడ్ చేస్తామని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. నెలకు 80,000 వరకు రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. Friends, safe and secure job అని కూడా చెప్పుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మనెంట్ జాబ్కి సంబంధించి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది, అంటే ఒక అప్డేట్ రావడం జరిగింది. నేనైతే మీకు ఇవ్వడం చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you.